O'clock వరకు జరిగింది. ఇప్పుడు మొత్తం 32 అసోసియేషన్స్ ఈరోజు ప్రొటెస్ట్ చేస్తున్నాయి, స్ట్రైక్ కంటిన్యూ చేస్తున్నాయి. ఈ strike till our demands meet అని ట్రాన్స్ఫర్ చేయాలి. బిఫోర్ ఆ ఎవిడెన్స్ని డ్యామేజ్ చేయముందుకే మళ్ళీ ఒక్కరిని మాత్రమే స్కేప్ గోట్ చేశారు. ఆ ఇన్సిడెంట్ గురించి ఎవరికి తెలియదు అని చెప్తున్నా. ఎవరైతే ఉన్నారో
We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty. Justice, justice. We want justice. Justice, justice. We want justice.
We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. సహించం, సహించం.
అన్యాయం సహించం.
సహించం, సహించం.
అన్యాయం సహించం.
సహించం, సహించం.
అన్యాయం సహించం.
పోరాడదాం, పోరాడదాం. న్యాయం కోసం పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
న్యాయం కోసం పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
న్యాయం కోసం పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
న్యాయం కోసం పోరాడదాం.
సహించం, పోరాడదాం.
న్యాయం కోసం పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
న్యాయం కోసం పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
న్యాయం కోసం పోరాడదాం.
సహించం, సహించం.
అన్యాయం సహించం.
సహించం, సహించం.
సహించం.
సహించం, సహించం.
అన్యాయం సహించం.
పోరాడదాం, పోరాడదాం.
న్యాయం కోసం పోరాడదాం.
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 సహించం, సహించం.
అన్యాయం సహించం.
సహించం, సహించం.
అండ్ ఎలక్టివ్ డ్యూటీస్ని బైపాస్ చేసి ప్రొటెస్ట్కి కూర్చున్నాం ఇక్కడ. దీనికి కారణం వచ్చేసి ఆర్జీ మెడికల్ కాలేజ్లో వెస్ట్ బెంగాల్లో ఒక సెకండ్ ఇయర్ పీజీ డ్యూటీలో, అంటే డ్యూటీ చేస్తున్న టైంలో యాక్చువల్గా 36 గంటల డ్యూటీలో 4 గంటలు రెస్ట్ దొరుకుతుంది. ఆ రెస్ట్ తీసుకోవడానికి ఆ డ్యూటీ ప్లేస్లో రూమ్ లేక సెమినార్ హాల్ రూమ్లో వెళ్ళి పడుకుంది. మార్నింగ్ 8 o'clock చూస్తే రేప్ అండ్ మర్డర్. దానికి సపోర్ట్గా వాళ్ళ న్యాయం జరిగే వరకు. అలాగే ఈ ఇన్సిడెంట్ అనేది ఎందుకు జరిగిందంటే ఫస్ట్ డ్యూటీ ప్లేస్లో, వర్క్ ప్లేస్లో మినిమం ఫెసిలిటీస్ లేవు. ఇది ఓన్లీ ఆ కాలేజ్లో కాదు, మన Telangana medical colleges, national wide medical కాలేజ్లో ఇక్కడ డ్యూటీ ప్లేస్లో ఫీమేల్స్కి రెస్ట్ రూమ్స్ లేవు, టాయిలెట్స్ లేవు. మన ఎంజిఎం తీసుకుంటే వాటర్ ఫెసిలిటీ కూడా లేవు. ఇలాంటి పరిస్థితిలో ఫీమేల్ డాక్టర్స్ డ్యూటీ చేస్తున్నారు. ఇది వాళ్ళ ఒక్క కాలేజే కాదు ప్రాబ్లం, మిగతా నేషనల్ వైడ్లో ఉన్న మెడికల్ కాలేజెస్ అన్ని మన ఎన్ఎంసి మాత్రం మా దగ్గర పీజీస్లో జాయిన్ అయ్యేటప్పుడు 50 లక్షల బాండ్లు, 20 లక్షల బాండ్లు రాసుకుంటున్నారు. కానీ మాకేమన్నా అన్యాయం జరిగినప్పుడు మాకేమన్నా కంపెన్సేషన్ ఇస్తారా? అది కూడా ఉండదు. ఇలాంటి అన్యాయాలు జరగకుండా చూసుకుంటారా అంటే అది కూడా లేదు. ఏమైనా ఈ స్టేట్ గవర్నమెంట్ ఇష్యూ అంటారు. ఎప్పుడైతే పర్మిషన్ తీసుకుంటే, కాలేజ్ పర్మిషన్ కావాలంటే సెంట్రల్ పర్మిషన్ కావాలి, మిగతా ఇష్యూస్ అన్నిటికీ స్టేట్ చూసుకుంటారు. నెక్స్ట్ ఇది అలాగే కాకుండా ఒక సెంట్రల్ సిబిఐ ఎంక్వైరీ జరగాలి దీని మీద. ఇది ఎప్పుడైతే ఫస్ట్ దీన్ని ప్రిన్సిపాల్ దీన్ని సూసైడ్గా చెప్పాడో 3 గంటల తర్వాత ఇది ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఆ తర్వాత పోస్ట్ మార్టంలో ఇది రేప్ అండ్ మర్డర్ అని తెలిసింది. ఆ ప్రిన్సిపాల్ ఎందుకు మ్యానిపులేట్ చేయడానికి చూసాడు కేసు? ఆ ప్రిన్సిపాల్ని వెంటనే ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ కాదు, ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలి. ఆ దాంట్లో ప్రిన్సిపాల్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడని వస్తున్నాయి. అవి ఎంతవరకు నిజమో మాకు తెలియదు. అది నిజమైతే ప్రిన్సిపాల్ కూడా శిక్ష పడాలి. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ వైడ్ పిలుపు తోటి ఓపీస్ అండ్ ఎలక్టివ్స్ బంద్ చేశాం. ఇది వాళ్ళ ఒక్క కాలేజే కాదు, మిగతా కాలేజీలో కూడా సేమ్ పరిస్థితి ఉంది. అంటే ఎక్కడైతే ప్రాబ్లం అవుతుందో ప్రాబ్లం అయ్యే వరకు వెయిట్ చేస్తారా గవర్నమెంట్? మొన్న మేము స్ట్రైక్ చేసిన పాయింట్లో కూడా ఇది పెట్టుకున్నాం, మాకు మినిమం సెక్యూరిటీ కావాలి, మాకు మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలని. వాళ్ళు ఏమన్నారు, 1 మంత్లో చేస్తామన్నారు, అది కాలేదు. అంటే మా కాలేజీలో కూడా ఏదైనా ఇన్సిడెంట్ అయ్యే వరకు గవర్నమెంట్ వెయిట్ చేస్తుందా? ఇన్సిడెంట్ అయిన తర్వాతనే దీన్ని పట్టించుకుంటారా? ఇది మా డిమాండ్.
ఈరోజు స్టేట్ జూడా ఇచ్చిన పిలుపు మేరకు కేఎంసీ జూడా ఈ యొక్క స్ట్రైక్లో పాల్గొంటుంది. ఏదైతే ఎలెక్టివ్స్, ఓపీస్ అన్ని క్లాసెస్ కూడా మేము బైకాట్ చేసి ఈరోజు స్ట్రైక్లో కూర్చున్నాం. స్ట్రైక్కి దిగాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, కలకత్తాలో జరిగిన ఒక మహిళా డాక్టర్పై రేప్ జరిగింది, అదేవిధంగా మర్డర్ జరిగింది. దానిపై న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా మళ్ళీ ఇవి పునరావృతంగా కాకుండా ఉండడానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా గవర్నమెంట్ నుండి మాకు తప్పనిసరిగా అమలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎన్నో హాస్పిటల్, ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సరైన మౌలిక వసతులు లేవు. ఆ మౌలిక వసతులు లేనందువల్లనే ఆ అమ్మాయి అక్కడ డాక్టర్ ఆ రోజు సెమినార్ హాల్లో పడుకోవడం ఈ విషాదకరం చోటు చేసుకుంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకునేది ఏంటి అంటే, ఇప్పటికైనా స్పందించి గవర్నమెంట్ హాస్పిటల్లో మౌలిక వసతులు కల్పించి మహిళా వైద్యులకు కానీ నార్మల్గా అక్కడ ఉండే పేషెంట్స్ కానీ మంచి సౌకర్యాలు కలిగిస్తే ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉంటాయని కోరుకుంటున్నాం.